నమస్తే, YR5 news కి స్వాగతం.
ఆదోని నియోజకవర్గం ప్రజలందరికీ నమస్కారం. జూలై 18వ తారీఖు నుంచి జూలై 28వ తారీఖు వరకు, అనగా ఒక 10 రోజుల పాటు ఈ క్రియాశ సబ్దితం అన్న వేట కొనసాగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ క్రియాశ సబ్దితం చేయించుకోండి, చుట్టుపక్కల వాళ్ళతో చేయించండి. ఎందుకు ఈ సబ్దితం తీసుకోవాలి అంటే, ఈ మధ్యకాలంలో రోడ్డు ప్రమాదాలు చాలా అంటే చాలా జరుగుతున్నాయి. అనుకోకుండా అకస్మాత్తుగా మన గాచారం బాగలేకపోయి ఏదైనా రోడ్డు ప్రమాదం చేత మనం మరణిస్తే, మనల్ని నమ్ముకొని ఉన్న మన కుటుంబ సభ్యులు, మన భార్య పిల్లలు, మన పెద్దలు ఒక్కసారిగా అనాథలైపోయి రోడ్డున పడతారు. అలా జరగకూడదు అంటే ఖచ్చితంగా ఒక 500 రూపాయలకి వెనకడుగు వేయకుండా ఒక 500 రూపాయలు ఖర్చు చేసి క్రియాశ సబ్దితం మీరు తీసుకుంటే మీకు మీ కుటుంబానికి ఎంతో కొంత భరోసాని, ధైర్యాన్ని నింపుతుంది మా యొక్క క్రియాశ సబ్దితం జనసేన పార్టీ. ఎందుకంటే ఈ క్రియాశ సబ్దితం తీసుకుంటే మాకు వచ్చేదంటూ ఏమీ లేదు. మీకు మీ కుటుంబానికి అండగా ఉండాలన్నదే మా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన. ఈ ఆలోచన మేరకు ఈ క్రియాశ సబ్దితం ఇలా కొనసాగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ క్రియాశ సబ్దితం చేసుకోండి, చేయించండి, మీకు మీ కుటుంబానికి ఒక భరోసా కల్పించండి. నమస్తే.